Praise the Lord. కీర్తనలు 37:5వ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన్ను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మన జీవితంలో ఎన్నో ప్రణాళికలు ఉంటాయి. కొన్నిసార్లు అవి సులభంగా నెరవేరవు, కొన్ని విఫలమవుతాయి. అలాంటి సమయాల్లో నిరాశకు లోనవ్వకండి. మన మార్గాన్ని, మన నిర్ణయాల్ని దేవుని చేతిలో ఉంచమని వాక్యం చెబుతుంది. బైబిల్లో అబ్రహాము ఉదాహరణకు తీసుకుంటే, దేవుడు అతనికి సంతానం ఇస్తానని వాగ్దానం చేశాడు. పరిస్థితులు అసాధ్యంగా కనిపించినా అబ్రహాము దేవునిపై నమ్మిక ఉంచాడు. చివరకు దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. అదేవిధంగా మనం మన మార్గాలను ప్రభువుకు అప్పగిస్తే ఆయన తన సమయంలో అద్భుతమైన మార్గంలో వాటిని నెరవేరుస్తాడు. కాబట్టి ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ సమస్య ఎదుర్కొన్నా ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ మార్గం దేవుని చేతిలో సురక్షితం. హల్లెలూయా, ఆమేన్.